నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే ఏపీ సీఎం జగన్ కు తెలంగాణ హైకోర్టు నోటీసులు జారీ చేసింది. జగన్ అక్రమాస్తుల కేసుకు సంబంధించి మాజీ ఎంపీ చేగొండి హరిరామ జోగయ్య దాఖలు చేసిన పిల్పై ఉన్నత న్యాయస్థానం బుధవారం విచారణ చేపట్టింది. పిల్గా పరిగణించేందుకు రిజిస్ట్రీ పేర్కొన్న అభ్యంతరాలపై C J justice Alok Aradhe, justice N V Shravan Kumar ధర్మాసనం విచారణ చేపట్టింది. హరిరామ జోగయ్య దాఖలు చేసిన సవరణల్ని పరిగణలోకి తీసుకున్న హైకోర్టు ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా పరిగణించేందుకు అంగీకారం తెలిపింది. పిటిషనర్ తరపు న్యాయవాది పోలిశెట్టి రాధాకృష్ణ వాదనతో ఏకీభవించిన కోర్టు పిల్కు నంబర్ కేటాయించాలని రిజిస్ట్రీని ఆదేశించింది. జగన్ అక్రమాస్తుల వ్యవహారంలో సిబిఐ కోర్టులో కేసుల విచారణ వేగంగా పూర్తయ్యేలా ఆదేశించారంటూ హరిరామ జోగయ్య పిల్ దాఖలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లోపు కేసులను తేల్చేలా ఆదేశాలు ఇవ్వాలని పేర్కొన్నారు. అనంతరం ప్రతివాదులు జగన్ సిబిఐ కోర్టుకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ అవినీతిపై వైకాపా ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిల్పై హైకోర్టులో విచారణ జరిగింది. సీఎం జగన్, ఆయన బంధుగణం వివిధ కంపెనీలకు కోట్లలో అనుచిత లబ్ధి చేకూరేలా వైకాపా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, రూపొందించిన పాలసీలపై సిబిఐ దర్యాప్తు కోరుతూ రఘురామ పిల్లు వేశారు. దీనిపై not before me అంటూ విచారణ నుంచి జస్టిస్ రఘునందనరావు తప్పుకున్నారు. ఈ నేపథ్యంలో వేరే బెంచ్ వద్ద పిల్ విచారణకు వచ్చేలా చర్యలు తీసుకోవాలని రిజిస్ట్రీని సీజే బెంచ్ ఆదేశించింది. జనాసుర పాలనలో మహిళలపై అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయని, ఎంతో ఆర్భాటంగా తెచ్చిన దిశ చట్టానికి దిక్కు ముక్కు లేదని తెదేపా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విమర్శించారు. మహిళల భద్రతకు అంటూ వైకాపా ప్రభుత్వం తెచ్చిన దిశ యాప్ పేరుతో ఏదో దందా నడుస్తోందని ఆయన ఆరోపించారు. ఈ మేరకు లోకేష్ ట్వీట్ చేశారు. మహిళలు తమ మొబైల్లో ఇన్స్టాల్ చేయాల్సిన దిశ యాప్ను పురుషుల మొబైల్లో బలవంతంగా డౌన్లోడ్ చేయించడం పలు అనుమానాలకు తావిస్తోందన్నారు. ఇదే విషయాన్ని ప్రశ్నించిన అనకాపల్లి జిల్లా రేగుపాలెనికి చెందిన సైనికుడు సయ్యద్ అలీ ముల్లాపై పోలీసులు గూండాలా దాడి చేయడం దారుణమని విమర్శించారు. దేశ భద్రత కోసం తన ప్రాణాలను పణంగా పెట్టే సైనికుడు ఏపీకి వస్తే ఆయన ప్రాణాలకు రక్షణ లేని దుస్థితి నెలకొందని మండిపడ్డారు. ఆగ్నేయ అరేబియా సముద్రం లక్షద్వీప్ ప్రాంతం నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మధ్య అల్పపీడన ద్రోణి కొనసాగుతోంది. దీని ప్రభావంతో దక్షిణ భారతదేశంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. బంగాళాఖాతంలో అల్పపీడన ద్రోణి ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక, అండమాన్ నికోబార్ దీవుల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది.
తిరుపతి టెంపుల్ సిటీ రాష్ట్రంలోని అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉందని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. తిరుపతిలో పదకొండు కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన మాస్టర్ ప్లాన్ రోడ్లను టీటీడీ చైర్మన్ ఈ రోజు ఉదయం ప్రారంభించారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో తిరుపతి మొదటి స్థానంలో ఉండటం సంతోషించదగ్గ విషయమన్నారు. ప్రజల సహకారంతోనే తిరుపతి అభివృద్ధి సాధ్యమవుతోందని చెప్పారు. ప్రతిపక్షాలు కూడా అభివృద్ధికి అడ్డంకులు సృష్టించవద్దని భూమన కరుణాకర్ రెడ్డి పేర్కొన్నారు.
మరో రెండు ప్రతిష్టాత్మకమైనటువంటి రహదారులకు ఈ రోజున ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఆ అనంతాళ్వాన్ మార్గానికి సాక్షాత్తు వారి వంశస్థులైన రంగాచారి గారు, వారి అన్నదమ్ములు వీళ్ళందరి అమృత హస్తాలతో ప్రారంభోత్సవం చేసుకోవటం జరిగింది. రెండవది, ఈ రోజున రాణి పరాంతక దేవి ఆవిడ చోళ మహారాణి యొక్క మహారాజు యొక్క భార్య, ఇరవై తొమ్మిది ఎకరాలు స్థలాన్ని ఆవిడ తీసుకొని వెంకటేశ్వర స్వామికి దానం చేయటమే కాకుండా అనేక నగదు బహుమానాలు కూడా ఇచ్చినట్టుగా రికార్డున్నది. అందుకు ఆ మహాతల్లి పేరును ఈ రోజున ఈ మార్గానికి నామకరణం చేయటం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి నిధులిస్తూ సంక్షేమ పథకాల అమలుకు కృషి చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం స్టిక్కర్లు వేసుకుని తమ పథకాలుగా ప్రచారం చేసుకుంటూ ఆర్భాటాలు చేస్తుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా జంతలూరు సమీపంలో సెంట్రల్ యూనివర్సిటీ నిర్మాణ పనులను మంగళవారం ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మీడియాతో మాట్లాడుతూ ఏడు వందల పదకొండు కోట్ల రూపాయల వ్యయంతో కేంద్ర ప్రభుత్వం యూనివర్సిటీ నిర్మాణాన్ని చేపట్టిందన్నారు. రాష్ట్రాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తోందని తెలిపారు.
నాలుగు వందల తొంభై ఒక్క ఎకరాలు భూమిలో ఇవాళ ఈ సెంట్రల్ యూనివర్సిటీ నిర్మాణం జరుగుతున్నది. ఈ సెంట్రల్ యూనివర్సిటీలో ఇందాక నేను కెనడీ గారు కావచ్చు, అదేవిధంగా శ్రీనివాస్ గారు కావచ్చు, వారితో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఏ విధంగా ఇక్కడ జరుగుతున్నది, వారు పన్ను జరుగుతున్నది కూడా వారు చెప్పడం జరిగింది. కెనడీ గారు ఇందాక వివరించి చెప్పారు, ఇక్కడ నిర్మాణంలో యూనివర్సిటీ ఉన్నటువంటి సందర్భంలో అద్దెకి తీసుకున్నటువంటి వస్తులో ప్రస్తుతం ఈ యూనివర్సిటీ నిర్వహించబడుతుంది. అక్కడ స్టూడెంట్స్ బ్రహ్మాండంగా బాగా చదువుతున్నారు అని చెప్పి వారు చెప్పారు. ఇక్కడ నేను ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించానంటే, ఇక్కడ చదువు చెప్పేటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి కావాల్సినటువంటి వస్తువులకు సంబంధించినటువంటి సహకారం కావచ్చు, లేకపోతే ప్రోద్బలం కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది భూమి మాత్రమే, కానీ మొత్తం విద్యకు కావాల్సినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, administrative and non administrative staff, వీటన్నిటికి కూడా కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు అసలు ఎటువంటి బిల్డింగులు కట్టలేదు కదా అనే అని కూడా మమ్మల్ని వేలెత్తి చూపేటువంటి పరిస్థితి వాళ్ళ ఈ జిల్లాలో ఉంది. కనుకనే ఇక్కడ కూడా మేము రావడం జరిగింది. మా భారతీయ జనతా పార్టీ సోదరులందరితోటి కూడా మేము ఇక్కడ సందర్శించడం జరిగింది.
రాష్ట్రంలో సామాజిక సాధికారిక బస్సు యాత్రలకు అపూర్వ ఆదరణ, స్పందన లభిస్తుందని శాసనసభాపతి తమ్మినేని సీతారాం అన్నారు. మంగళవారం శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తమ్మినేని సీతారాం మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలను ఆదరించే వ్యక్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రమే అన్నారు. రాజ్యాంగ ఫలాలను అందరికీ సమానంగా పంచుతున్నారన్నారు. అందుకే సామాజిక సాధికారిక బస్సు యాత్రకు ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుందన్నారు.
బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలను న్యూనతపరిచి అణగదొక్కుతున్నటువంటి పరిస్థితుల్లో ఈనాడు గడిచినటువంటి ఎన్నికల్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారో, రాజ్యాంగం నిర్దేశించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏవైతే మనకి ఈ వర్గాలకి, అణగారిన వర్గాలకి ఏవైతే ఈనాడు ఆయన లక్ష్యాలను, హక్కులను, అధికారాలను ప్రసాదించి పెట్టారో, అలాగే బాపురావు పూలే గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, పూజ్య మానేడు పూజ్య గాంధీజీ కానీ, మరి అలాగే మనకి జగజీవన్ రావు గారు కానీ, ఈ వీళ్ళందరూ కూడా ఏం చేశారో మనం చూసాం. వాళ్ళ వాళ్ళ ఆశయాలు ఇవి. దేశ ఇవాళ రాజ్యాంగంలో నిర్దేశించినటువంటి పద్ధతి ప్రకారం రాజ్యాధికారంలో ఈ వర్గాలన్నింటికీ భాగస్వామ్యం కావాలి, రాజ్యాధికారంలో అధికారం కావాలి, రిజర్వేషన్లన్నీ వాళ్ళకి వర్తించాలి. ఈనాడు విద్యారంగంలో కానీ, ఆర్థిక రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ, అన్ని రంగాలలోనూ వాళ్ళకి రావాల్సినటువంటి న్యాయమైనటువంటి వాటాను, న్యాయమైనటువంటి హక్కులను, న్యాయమైనటువంటి అధికారాలు వాళ్ళకి సంక్రమించాలని చెప్పి ఈనాడు భారత రాజ్యాంగంలో ఉంటే వాటి ప్రస్తావనే చేయకుండా వెళ్ళారు. కానీ ఈనాడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీన్ని ఒక ఉద్యమం మాదిరిగా తీసుకువెళ్తున్నారు.
డబ్బును పొదుపు చేసుకోవాలనే సదుద్దేశంతోనే పేదలందరికీ బ్యాంకులో ఒక ఖాతా ఉండాలని భావించి కేంద్ర ప్రభుత్వం పీఎం జన్ధన్ యోజన అనే పథకాన్ని దేశంలో రెండు వేల పదిహేనులో అమలు చేసింది. అప్పటి నుంచి ఈ పథకం శ్రీ సత్యసాయి జిల్లాలో చక్కగా అమలవుతుంది. పుట్టపర్తిలోని గ్రామీణ బ్యాంకులో ఇప్పటి వరకు దాదాపు పదిహేను వందల ఖాతాలు తెరవడం జరిగింది. ఈ పీఎం జన్ధన్ అకౌంట్ల వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని పుట్టపర్తి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు సీనియర్ మేనేజర్ సత్యనారాయణ గౌడ్ తెలిపారు. ఈ అకౌంట్ తెరచిన వారు ఖాతాలో మినిమం బ్యాలెన్స్ ఉంచకపోయినా ఎటువంటి అపరాధ రుసుము పడదని తెలిపారు. అదేవిధంగా నామమాత్రపు రుసుము చెల్లిస్తే పలు రకాల బీమా సౌకర్యాలు ఉన్నట్లు మేనేజర్ సత్యనారాయణ గౌడ్ పేర్కొన్నారు.
అందరికీ బ్యాంకింగ్ సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ వారు మేరా ఖాతా భాగ్య విధాత అనే స్లోగన్ ద్వారా అందరికీ పిఎంజేడివై అకౌంట్స్ ఓపెన్ చేయాలని బ్యాంకులను ఆదేశించడం జరిగినది. సెంట్రల్ గవర్నమెంట్ వారి యొక్క ఆదేశాల ప్రకారం ప్రజలందరికీ పిఎంజేడివై అకౌంట్స్ ఓపెన్ చేయడానికి బ్యాంకులు అందుబాటులో ఉన్నాయి. మా బ్యాంకు యందు, మా బ్రాంచ్ నందు కూడా మేము ప్రధానమంత్రి జన్ధన్ అకౌంట్స్ అకౌంట్స్ ఓపెన్ చేస్తున్నాం. ఈ పిఎంజేడివై అకౌంట్స్ యొక్క ఉపయోగాలు ఏంటంటే, ఖాతాలో మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకుండాను ఎలాంటి అపరాధ రుసుములు వసూలు చేయబడవు. అదేవిధంగా పిఎంజేడివై ఖాతాకి ఇచ్చేటటువంటి డెబిట్ కార్డు వల్ల ప్రమాదవశాత్తు ఆ డెబిట్ కార్డు హోల్డర్కి ఏమైనా జరిగినచో రెండు లక్షల రూపాయల బీమా సదుపాయం కలదు. అదేవిధంగా ఇంకా సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కింద పిఎంఎస్బివై అని, పిఎంజేజీవై అని రెండు సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కలవు మన బ్యాంక్ నందు. ఇరవై రూపాయల ప్రాథమిక నామమాత్రపు ప్రీమియంతోన రెండు లక్షల వరకు యాక్సిడెంట్స్ ఇన్సూరెన్స్, అదేవిధంగా నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల నామమాత్రపు ప్రీమియంతో రెండు లక్షల వరకు జీవిత బీమా. అంటే ఒక వ్యక్తి ప్రమాదవశాత్తు మరణించినా లేదంటే సహజ మరణమైనా సరే రెండు లక్షల వరకు మనకి జీవన్ జ్యోతి బీమా యోజన కింద ఆ కుటుంబానికి ఆ నష్టపరిహారం అందజేయబడుతున్నది.
కర్నూలు జిల్లా అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ అన్నారు. కర్నూలు నగరపాలక సంస్థ కార్యాలయంలో కర్నూలు, పాణ్యం, కోడుమూరు నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాలపై స్థానిక ఎమ్మెల్యేలు కాటసాని రామ్ భూపాల్ రెడ్డి, హాఫీజ్ ఖాన్, డాక్టర్ సుధాకర్లతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కర్నూలు వన్ టౌన్లో నూట ముప్పై కోట్ల రూపాయలతో నీటి శుద్ధి కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఎనభై ఏడు కోట్ల రూపాయలతో సుంకేసుల జలాశయం నుంచి కర్నూలు వరకు త్రాగునీరు కోసం పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
కులాలకు, మతాలకు, ఆర్థిక స్తోమతకు అతీతంగా శాచురేషన్ మోడ్లో ఎన్నో ప్రభుత్వ ప్రోగ్రాంలు చేయడం జరిగింది. ఇవి అందరి దృష్టిలో ఉన్నాయి. విద్య కానీ, వైద్యం కానీ, వివిధ ప్రోగ్రాంలు, అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, విద్యా కానుక, వసతి దీవెన, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఇంచుమించు ప్రభుత్వము ఒక గట్టి భరోసా ఇచ్చే విధంగా పరిపాలన చేయడం జరిగింది. ఆ విధమైన పరిపాలనతో పాటు శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు, ఉదాహరణకు ఒక్క మన కర్నూలు నగరం చూసుకుంటే నూట ముప్పై కోట్లతో ఈరోజు సపరేట్గా వన్ టౌన్ కోసము ఒక ఎస్టీపీ పెట్టి సువేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్, మురికిని శుభ్రపరిచే ప్లాంట్ పెట్టి జోరాపురం దగ్గర హెడ్ వర్క్స్ కూడా పెట్టడం జరుగుతుంది. త్వరలోనే టెండర్లు. అదేవిధంగా కర్నూలు నగరానికి ఎన్నో దశాబ్దాల కింద కట్టిన మున్సిపల్ ఆఫీస్ మనది ఇప్పుడు ఏదైతే మనము మీటింగ్ పెట్టుకున్నాం ఆఫీసు, దాదాపు ముప్పై కోట్లతో వెనకాలనే మీ అందరికీ కూడా తెలుసు, కొత్త బ్రహ్మాండమైన మున్సిపల్ కార్పొరేషను భవనం నిర్మాణంలో ఉంది. బహుశా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో one of the best municipal భవనాలుగా అది ఏర్పడబోతా ఉంది.
అనకాపల్లి పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇస్తుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖల మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. అనకాపల్లి బైపాస్ వై జంక్షన్ వద్ద ఎన్టీటీపీఎస్ సహకారంతో ఆరున్నర లక్షల రూపాయలతో నిర్మించిన నేషనల్ ఫ్లాగ్ పోల్ను మంత్రి అమర్నాథ్, పార్లమెంట్ సభ్యురాలు సత్యవతి, జిల్లా కలెక్టర్ రవి పఠాన్ శెట్టి, జిల్లా ఎస్పీ కెవి మురళీకృష్ణలు నిన్న ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా ముఖద్వారమైన బైపాస్ వై జంక్షన్లో ఈ పోల్ నిర్మించడం సంతోషించదగ్గ విషయమన్నారు. దేశభక్తి, జాతీయ భావానికి గుర్తుగా ఈ చిహ్నం నిలుస్తుందని కొనియాడారు. రానున్న రోజుల్లో అనకాపల్లిలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు.
అనకాపల్లికి ముఖద్వారం అయినటువంటి ఈ జంక్షన్ లో ఎన్టీపీసీ వారి సహకారంతో పెద్ద ఎత్తున, ఎందుకంటే చాలా చోట్లకి మనం వెళ్తున్నప్పుడు రైల్వే స్టేషన్స్ కానీ, లేదా ఎయిర్పోర్ట్స్ కానీ, లేదా నేషనల్ హైవేస్ సంబంధించినటువంటి మెయిన్ జంక్షన్స్ కానీ, లేదా జిల్లా హెడ్ క్వార్టర్స్ ఎంటర్ అవుతున్నటువంటి ఆ జంక్షన్స్ లో కానీ చాలా పెద్ద ఎత్తున నేషనల్ ఫ్లాగ్స్ ని అన్ఫోల్డ్ చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా నూతనంగా మన అనకాపల్లి ఆనందపురం నేషనల్ హైవే పూర్తయిన తర్వాత అతిపెద్ద ట్రంపెట్ ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోగలిగాం. దీనికి ఒక విశిష్టత తీసుకురావాలని చెప్పి ఆలోచన చేసినప్పుడు ఎంపీ గారు ఈ ఆలోచన చేసి ఎన్టీపీసీ వారితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని ఈరోజు సాధ్యం చేసినందుకు మా అందరి తరఫున హృదయపూర్వకంగా ఎంపీ గారికి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తున్నారని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలోని పదిహేడవ వార్డులో గత రాత్రి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధుసూదన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృఢ సంకల్పంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారని చెప్పారు.
యాక్టివ్గా అందరూ కూడా పనులు చేస్తున్నారు. ఈ వార్డు అయితే నిజంగా దాదాపు వెయ్యి మంది పైన ఈరోజు welcome చెప్పడం నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇంత ఉత్సాహం ఉంటుంది అనుకోలేదు. మరీ ఎక్కువ ఉత్సాహం అంటే ఎలక్షన్ వచ్చేసినట్టు అనిపిస్తున్నది. జగనన్న పథకాలు ప్రతి ఇంటికి నిజంగా పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఒక ఇంట్లో ఆశ్చర్యపోయి టౌన్ లో మాకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. జగనన్న ఆశయాల్ని ముందు తీసుకోబోదని గడప గడప చాలా ముఖ్యమైన ఘటన అని చెప్తా ఉన్నా. మనం ఏం చేసామని కూడా చెప్పుకోవాలి. పిల్లకాయలు కూడా చదువు పాస్ అయినప్పుడు తల్లిదండ్రులు మెచ్చుకుంటారు. అదే మాకు ఈ రోజు పథకాలు కూడా మేము ఇంటింటికి పోయి చెప్తుంటే ఆ కుటుంబం కూడా ఆనందపడుతున్నారు. కాబట్టి జై జగనన్న, జై జై జగన్.
నగరాలు, పట్టణాలు ఒక క్రమ పద్ధతిలో అభివృద్ధి చెందాలంటే టౌన్ ప్లానింగ్ విభాగం కీలక పాత్ర పోషిస్తుందని శ్రీకాకుళం నగర కార్పొరేషన్ కమిషనర్ చల్లా ఓబులేష్ స్పష్టం చేశారు. ప్రపంచ పట్టణ ప్రణాళిక దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం నగరంలోని నూతనంగా ఏర్పాటు చేసిన అర్బన్ హెల్త్ సెంటర్లో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రశాంత జీవనానికి అన్ని వసతులతో కూడిన నగరాలు ఏర్పాటు చేయాలన్న సదుద్దేశంతోనే ప్రతి ఏటా నవంబర్ ఎనిమిదిన ప్రపంచ పట్టణ ప్రణాళిక దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందన్నారు. పట్టణాలు, నగరాల్లో నివసించే వారి జీవనం ఎన్నో ఒత్తిళ్లు, సమస్యలతో ముడిపడి ఉంటుందని, పట్టణ జీవితాన్ని సుఖమయం చేసేందుకు శాస్త్రవేత్తలు అనేక సిద్ధాంతాలు ప్రతిపాదించారని, అందులో ఒకటి ప్రణాళిక విభాగం అన్నారు.
టౌన్ ప్లానింగ్ అంటే ఒక సిస్టమేటిక్గా నగరాలు, పట్టణాలు అభివృద్ధి చెందాలంటే భవిష్యత్తులో ప్లానింగ్ అన్నటువంటిది ఒక ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ సందర్భంగా శ్రీకాకుళం నగరం సంబంధించి కూడా రాబోయే ముప్పై సంవత్సరాలను దృష్టిలో పెట్టుకొని మన నగర మాస్టర్ ప్లాన్ని కూడా శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అలాగే మున్సిపల్ కార్పొరేషన్ శ్రీకాకుళం ఈ రెండు సంయుక్తంగా మాస్టర్ ప్లాన్ కూడా ఇప్పుడు అవసరాలు అలాగే భవిష్యత్తులో అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఏ ఏ ప్రాంతాల్లో ఎటువంటి యాక్టివిటీస్ని అంటే residential, commercial, mixed land use ఇలా రకరకాలుగా ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా మోడ్రన్ లైఫ్ స్టైల్కి అనుగుణంగా అలాగే ఈ యొక్క ట్రాఫిక్ కంజెషన్ కూడా దృష్టిలో పెట్టుకొని ఎవరు కూడా ఒక యాక్టివిటీ కోసం ఒక అవసరం కోసము ఎక్కడో వేరే దూరంగా వెళ్ళాల్సిన పని లేకుండా ప్రతి ఏరియాలో కూడా దాదాపు అన్ని యాక్టివిటీస్ ఉండే విధంగా మిక్స్డ్ ల్యాండ్ యూజ్కి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ మాస్టర్ ప్లాన్ కూడా రివైజ్ చేస్తున్నారు.
నేటి నుంచి వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈశాన్య ఋతుపవనాల బలం తగ్గుతోంది కాబట్టి. దీనివల్ల నేడు మధ్యాహ్నం నుంచి సాయంకాలం మధ్య సమయంలో తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ వర్షాలుంటాయి. అలాగే కృష్ణా, గుంటూరు, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలుంటాయి. ఉభయ గోదావరి, కాకినాడ, ఏలూరు జిల్లాలో కూడా పలు భాగాల్లో వర్షాలు ఉంటాయి. సత్యసాయి, అనంతపురం, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలుంటాయి. ముఖ్యంగా కర్ణాటక సరిహద్దు భాగాల్లో ఎక్కువ వర్షాలుంటాయి. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ప్రభుత్వం ఎందుకు సమాధానం చెప్పడం లేదని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి అన్నారు. ఇసుక వ్యవహారం, మద్యం తయారీ పాత్రపై దగ్గుబాటి పురంధేశ్వరి ప్రశ్నిస్తే సమాధానం ఎందుకు రావటం లేదన్నారు. సజ్జల, సాయిరెడ్డి, రాంబాబులపై దయాకర్ రెడ్డి విరుచుకుపడ్డారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా శ్రీమతి పురంధేశ్వరి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని కొన్ని అంశాల మీద ప్రశ్నించడం జరిగింది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షలాది కోట్ల రూపాయలు అప్పులు చేయడం జరిగిందని, అదేవిధంగా ఇసుకలో స్కామ్ జరుగుతోంది, ఇసుక దందా జరుగుతోంది, కేవలం గత పదహారు నెలల కాలంలోనే దాదాపుగా రెండు వేల కోట్ల పైన అవినీతి జరిగిందనేటువంటి విషయాల్ని వాస్తవాలతో సహా ఆధారాలతో సహా ప్రజల ముందు ఉంచడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సర్పంచులకు ఏవైతే నిధులు వస్తా ఉన్నాయో ఈ నిధులన్నింటినీ కూడా దారి మళ్లించి రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంటుంది అనేటువంటి అంశాన్ని కూడా ఆధారాలతో సహా చూపించడం జరిగింది. ఈ రాష్ట్రంలో అతిపెద్ద కుంభకోణమైనటువంటి మద్యం కుంభకోణం ఈరోజు అతి చౌకగా మద్యాన్ని కొనుగోలు చేసి
ఫోన్లో దిశ యాప్ ఇన్స్టాల్ చేసే విషయమై జరిగిన ఈ గొడవ పరవాడ మండలం సంతబైలు వద్ద చోటు చేసుకుంది. సైనికుడు సయ్యద్ ఆలీ ముల్లాతో దిశ యాప్ ఇన్స్టాల్ చేయించేందుకు పోలీసులు ప్రయత్నించారు. ఈ ప్రక్రియలో వచ్చిన ఓటీపీని ఓ కానిస్టేబుల్ రాసుకోవడంతో అలీముల్లా అనుమానించాడు. సైబర్ మోసాల నేపథ్యంలో పోలీసులేనా అంటూ ప్రశ్నించడమే అలీముల్లా చేసిన తప్పైంది. తమని ఐడి కార్డు చూపించమంటావా అంటూ పోలీసులు అలీముల్లాను కాలర్ పట్టుకుని లాగేయడంతో అతడు కింద పడ్డాడు. వెంటనే ఓ కానిస్టేబుల్ బూటు కాలితో అతన్ని తన్నాడు. అంతలోనే ఓ మహిళా కానిస్టేబుల్ దవడపై కొట్టింది. పోలీస్ స్టేషన్ కు వస్తే అన్నీ చూపిస్తామంటూ దురుసుగా ప్రవర్తించారు. అలీముల్లాను పోలీస్ స్టేషన్ కు బలవంతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ అతడు ప్రతిఘటించడంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా బాధితుడు ఈ విషయాన్ని అనకాపల్లి ఎస్పీ మురళీకృష్ణకు ఫిర్యాదు చేశాడు. బస్సు కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఈ దాడి జరిగిందని వివరించాడు. అప్పటికే అక్కడున్న వారి ఫోన్లలో కానిస్టేబుల్ దిశ యాప్ ఇన్స్టాల్ చేయిస్తున్నారని పేర్కొన్నాడు. దీంతో ఎస్పీ విచారణకు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఘటనలో పాల్గొన్న నలుగురు కానిస్టేబుళ్లను వీఆర్ కు అటాచ్ చేశారు. ఇదిలా ఉంటే బాధితుడు జమ్మూ కాశ్మీర్ బారాములాలో యాభై రెండవ రాష్ట్రీయ రైఫిల్ క్యాంపులో సైనికుడిగా పనిచేస్తున్న అతడు ఈ నెల రెండున సెలవుపై ఇంటికొచ్చాడు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగవ తేదీన ఉదయం పదకొండు గంటలకు గుంటూరులోని జన చైతన్య వేదిక హాల్లో ఓటరు సహాయ కేంద్రమును పూర్వ రాష్ట్ర ఎన్నికల కమిషనర్, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ప్రధాన కార్యదర్శి doctor Nimmagadda Ramesh Kumar I A S retired ప్రారంభిస్తారని citizens for democracy joint secretary Vallamreddy Lakshman Reddy ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో విజయవాడ నగర కార్పొరేషన్ పూర్వ మేయర్ డాక్టర్ జంధ్యాల శంకర్, ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం పూర్వ registrar professor N Rangaiah, retired professor of commerce doctor M C Das, Indian journalist union జాతీయ కార్యదర్శి డి సోమసుందరం తదితరులు ప్రసంగిస్తారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఓటర్లందరికీ సహాయ సహకారాలు అందించడానికి, సరైన సమాచారాన్ని ఇవ్వడానికి టోల్ ఫ్రీ నెంబర్ను ఈ కార్యక్రమంలో డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆవిష్కరిస్తారని అన్నారు.
ఆంధ్రప్రదేశ్లోని ఓటర్లందరికీ విజ్ఞప్తి. ఇటీవల ఏర్పడిన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంస్థ ఆధ్వర్యంలో ఓటర్ల సహాయ కేంద్రాన్ని ఈ నెల పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గుంటూరు నగరంలోని జనచైతన్య వేదిక హాల్లో ప్రారంభించబోతున్నాం.
పెద్దలు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పూర్వ ఎన్నికల కమిషనర్ డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, I A S retired, citizens for democracy general secretary, వారు ఓటర్ల సహాయ కేంద్రాన్ని ప్రారంభిస్తున్నారు.
బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా జరిగిన రచ్చబండ కార్యక్రమంలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాబు షూరిటీ భవిష్యత్కు గ్యారంటీ, ఓటర్ వెరిఫికేషన్ మరియు రానున్న కాలంలో తెలుగుదేశం పార్టీ గెలుపు దిశగా మండలంలోని cluster incharge, unit incharge, booth ఇన్ఛార్జీలకు మాజీ మంత్రి నక్కా ఆనందబాబు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చుండూరు మండలంలో మరియు పెనుగుదురుపాడు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని అందరూ బాధ్యతాయుతంగా తీసుకుని విజయవంతం చేయాలన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న హౌస్ మాపింగ్, ఓటర్ వెరిఫికేషన్ పూర్తి చేయాలని కోరారు. చంద్రబాబు ఒక విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు మళ్లీ సీఎం కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెదేపా గెలుపు అత్యవసరమన్నారు.
అయినా కూడా మామూలుగానే ఉన్నాం మనం, రాజకీయాన్ని రాజకీయంగానే చేసాం. కానీ ఇట్లా పనికి మాలిన రాజకీయం, మనం అధికారంలో ఉన్నప్పుడు ఎదుటోడి మీద వాడిని హింసించడం, వేధించడం, అక్రమంగా కేసులు పెట్టడం, లేదా పని చేసుకున్న పని చేసుకునేప్పుడు చిన్న చిన్న ఉద్యోగాలు తీసేపించడం ఎప్పుడైనా చేసామా మనం? కానీ కొత్త విధానం వాడు ఇవాళ మనకు చూపించాడు. అది కాదురా, ఇది ఇట్లా చేయాలని చెప్పాడు. అవన్నీ మీ రేపు మీ చేత చేపిస్తాను నేను. మీరు సక్రమంగా ఉండండి, మీరు ఒకే మాట మీద ఉండండి, గట్టిగా నిలబడండి. ఈ నాలుగు నెలల కాలం టైం దగ్గరకు వచ్చింది. నవంబర్ పదో తారీఖు వచ్చేసి ఏడో తారీఖులో, నవంబర్ అయిపోతే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఎలక్షన్ షెడ్యూల్ వస్తుంది. టైం దగ్గర పడింది. నూట ఇరవై రోజులే మనకు గడువు. అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీలో ఎవరెవరు మనసులో ఏమేమి బాధలు ఉన్నాయో, కష్టాలు ఉన్నాయో, భయం ఉందో అన్నీ నాకు తెలుసు. మొత్తం మీ చేత మొత్తం దీనికి అట్టుగా అట్టున్నారు వినిపిస్తా అవసరాడికి మీ చేత చేపిస్తాను. మీ అందరికి చేతులకు అధికారం ఇస్తాం, అది గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతిదీ కూడా అభివృద్ధి చేస్తాం, సంక్షేమం అందిస్తాం. మీ చేతికి అధికారం వచ్చి మీకు మిమ్మల్ని ఎవడెవడైతే ఇబ్బంది పెట్టారో, హింసించారో దానికి అంతకంత బదులు తీర్చుకునే అవకాశం కూడా నేను ఇస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం ప్రతి ఇంటికి తీసుకుపోవాల్సిన బాధ్యత నాయకులందరి మీద ఉంది. కార్యకర్తలు కలుపుకొని బూత్ స్థాయిలో మనం ఇన్ఛార్జెస్ పెట్టుకున్నాం. ఇరవై రెండు బూత్లు ఉన్నాయని చెప్పారు ఈ క్లస్టర్ కింద. ప్రతి మండలాన్ని రెండు క్లస్టర్లుగా విభజించాం. ఒక క్లస్టర్కి మరి శివారెడ్డి గారు, ఒక క్లస్టర్ శ్రీనివాస్ గారు చూస్తున్నాడు. మండల పార్టీ అధ్యక్షుడిగా మరి ఎల్లారెడ్డి గారు కానీ, పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ ఇక్కడ గ్రామంలో బుజ్జి గారు, వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఈ గ్రామంతో పాటు ఈ క్లస్టర్ సంబంధించిన కార్యక్రమం ఇక్కడ కూర్చుందామని అనుకున్నాం. ఇప్పుడు రాత్రి అనుకో చెప్పాను. మీరు ఇక్కడ గ్యాదర్ అయినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్లస్టర్ సంబంధించి బూతులు ఎన్ని బూతుల్లో మొదలైంది?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.